రెండవది, ఈయన ఇంకో హ్యాబిట్ నేర్చుకున్నాడట. ఏంటది? రాజు కదా, ఫంక్షన్లు ఎక్కువైపోయినాయి. రాజు కదా, పార్టీలు ఎక్కువైపోయినాయి. రాజులు కాబట్టి ఈ సర్కిల్ ఎక్కువైపోయింది. దీనికి సర్కిల్ ఎక్కువైపోయి ఏం చేస్తున్నాడట? పార్టీలు పెరిగిపోయినాయి. ఏ పార్టీలు? మందు పార్టీలు పెరిగిపోయినాయి. అంతే కదా అండి. చదువుకున్నప్పుడు కన్నా, కాస్త స్థాయి తగ్గినప్పుడు కన్నా, స్థాయి పెరిగి కొద్ది ఏమో తెలుసా, సర్కిల్ పెరుగుతుంటుంది, ఫ్రెండ్స్ పెరుగుతుంటారు. అక్కడి నుంచి మంచోళ్ళు పెరగరు. సర్కిల్ పెరుగుతుందంటే పనికిమాలందరూ మనకి యాడ్ అవుతుంటారు. యాడ్ అయ్యి ఏం చేస్తారు? అక్కడి నుంచి ఎక్కడెక్కడికో మనల్ని తీసుకెళ్తుంటారు. కల్చర్ మారిపోతుంటుంది, పార్టీలు పెరుగుతాయి, ఫంక్షన్లు పెరుగుతాయి. ఏం చేస్తారు దాంట్లో? శుభ్రంగా తినడం, తాగడం. రాజు అయిన తర్వాత ఈయన కూడా పార్టీలు పెరిగిపోయినాయట, పార్టీలు పెరిగిపోయినాయట. పార్టీలు పెరిగిపోయి ఏం చేస్తాడు తెలుసా? తాగడం మొదలు పెట్టాడటండి. తాగడం మొదలు పెట్టాడట. అప్పుడు చెప్తుంది, నీకు నేను ఏం చేశాను, నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? ఏం పేరు పెట్టింది ఆయనకి? లెమూయేలు. లెమూయేలు పేరుకి అర్థం ఏంటి తెలుసా? దైవాంకితుడు అని అర్థం కలిగిన వాడు. దైవాంకితుడు లేదా దైవ ప్రతిష్ఠితుడు అని అర్థం, లేదా దేవునికి చెందినవాడు అని అర్థం. ఆవిడ కన్నప్పుడట మొక్కుకుంది. ఏమని మొక్కుకుంది? నా కొడుకు నీకే దేవునికి అంకితం చేస్తానని మొక్కుకుంది. మొక్కుకుని అంది, ఉరకనికి అనలా, మొక్కుకుని అందట, దేవునికి అంకితం చేస్తాను. సోలో సమూయేలుని చూసారా? అన్నగారు ఏం చేసింది? కనక ముందే మొక్కుంది. ఏమని? నాకు కొడుకునిస్తే నీకే అంకితం చేస్తాను, నీకు తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తాను అని ప్రమాణం చేసింది. ఈవిడ కూడా అదే చేసిందట. నీకు అంకితం ఇస్తాను. అంకితం ఇస్తే దైవాంకితుడు ద్రాక్షారసం తాగొచ్చా? దైవ ప్రతిష్ఠితుడు ద్రాక్షారసం తాగొచ్చా? కానీ నేను చేస్తున్నాడంటే, ఎప్పుడైతే రాజు అయ్యాడో, రాజు అయిన తర్వాత పార్టీలు పెరిగిపోయినాయి. పార్టీలు పెరిగిపోయి ఏం చేస్తున్నాడు? ద్రాక్షారసం తాగడం మొదలుపెట్టాడటండి. ఇప్పుడు అంటది పిలిచి, రెండోది స్త్రీలతో సహవాసము చేయొద్దు. ఫస్ట్ వార్నింగ్. రెండో వార్నింగ్ ఏంటి తెలుసా? ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు అని చూడండి. ఎవరు తగదు? రాజులకు తగదు. లెమూయేలు పేరు గుర్తు చేస్తుంది. లెమూయేలు ఎందుకు ఆ పేరు గుర్తు చేస్తుంది అనుకున్నారు? ఎందుకు ఆ పేరు గుర్తు చేస్తుంది? నువ్వెవరు? నువ్వు దైవాంకితుడు, నువ్వు నువ్వు దైవ ప్రతిష్ఠితుడు, నువ్వు నువ్వు దేవునికి చెందినవాడు, నువ్వు దేవునికి చెందిన నీవు ఆ ఇది రాజులకు తగదు. లెమూయేలు, ఇది రాజులకు తగదు. మద్యపాన ఆసక్తి అధికారులకు తగదు అని చూడండి. అధికారులకు తగదు. రే, రాజులు తాగుడు తాగకూడదు. నెక్స్ట్, అధికారులు తాగుడు తాగకూడదు. మరి ఎవరు తాగాలి? ఎవరు తాగాలి? కింద ఎవరు తాగాలి చెప్తుంది చూడండి. ఆరో వచనం, ఆరో వచనం, ప్రాణం పోవుచున్న వాడికి మద్యం ఇవ్వండి. ఎవరికి? ప్రాణం పోతున్న వాడికి ఇవ్వాలట. మందు ఎవరు తాగాలి? ప్రాణం పోయేవాడు తాగాలి. ప్రాణం పోయేవాడు అంటే ప్రాణం హాస్పిటల్ బెడ్ మీద ఉన్నవాడని కాదు. ప్రాణం పోయేవాడు అంటే అర్థం ఏంటి తెలుసా అండి? నేరం చేసిన తర్వాత రాజులు వాళ్ళకి ఉరిశిక్ష విధిస్తారు. నేరం చేసిన వాడికి శిక్షలు అయితే ఉరిశిక్ష కావచ్చు, లేదంటే ఏదైనా శిక్ష, మరణ శిక్ష విధించినప్పుడు ఆ మరణ శిక్ష విధింపబడినటువంటి ఖైదీలు, ప్రాణం పోతున్నవారు అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ప్రాణం పోతున్నవారు మరణశిక్ష విధింపబడినటువంటి ఖైదీలకి ద్రాక్షారసం పట్టిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, యేసుక్రీస్తు ప్రభులు వారిని సిలువేశారు చూసారా? సిలువేసినప్పుడు ఆయనకి ఏం త్రాగనిచ్చారు? ఆ చేదు చెరకేంటో తెలుసా? ఎందుకు ప్రభువు తాగలేదు తెలుసా అండి? చేదు కలిపిన ద్రాక్షారసం. ఎందుకంటే ప్రాణం పోతున్న ఆయనకి అక్కడ మరణశిక్ష విధింపబడింది. మరణశిక్ష విధింపబడిన ఖైదీలకు మత్తిచ్చి ఏం చేస్తారంటే చంపేస్తారు. ప్రాణం తీసేసినప్పుడు మత్తిస్తారు. అందుకే ఎప్పుడైతే ఏ మనిషినైతే మరణశిక్ష విధిస్తారో, ఏ మనిషినైతే చంపేయాలనుకుంటారో, చంపేస్తున్నటువంటి ఆ మనిషికి ఫస్ట్ ఏం చేస్తారంటే ఫుల్గా ద్రాక్షరసం పట్టిస్తారు. కడుపు నిండుగా ద్రాక్షరసం పట్టిస్తారు. మత్తులో ఉన్నప్పుడు తీసుకెళ్ళి ఆ మనిషిని చంపేస్తారు. మత్తులో ఉన్నప్పుడు తీసుకెళ్ళి చంపేస్తారు. ద్రాక్షరసం ఎవరికి ఇచ్చేవారు? మరణశిక్ష విధింపబడిన వాళ్ళు ఇచ్చేది. ఇప్పుడు ఇవిడ అంటుంది ఎవరు తాగాలి? చచ్చేవాడు తాగాలి. అంటే అర్థం ఏంటి తెలుసా? నేరస్తుడు తాగాలి. నేరస్తుడు తాగాలి. ఎవరు తాగకూడదు? నేరం విధించేవాడు తాగకూడదు. నేరానికి శిక్ష వేసేవాడు తాగకూడదు. మరి ఎవరు తాగాలి? నేరం ఎవరైతే నిరూపింపబడిందో ఆ నేరస్తుడికిచ్చి చంపేయాలి. అంటే ద్రాక్షారసం తాగిన తర్వాత చంపేయాలి. ఇది ఒకటి. రెండోది అంటే తెలుసా, పూర్వకాలం ఏ రాజైనా ఏ రాజైనా కొన్ని తెగల వాళ్ళు రూల్ పెట్టుకున్నారటండి. కొన్ని తెగల వాళ్ళు, కొన్ని ప్రజలు పెట్టుకున్న రూల్ ఏంటో తెలుసా? పొరపాటును వాళ్ళని పాలించే రాజు ఎవడైనా ద్రాక్షారసం తాగితే తాగినోడు తాగినట్టు చంపేసేవారట. నాడే ఏనాడైతే ఏనాడైతే వాడు ద్రాక్షారసం తాగాడో తాగిన వాడు ప్రజల్ని పరిపాలించడానికి పనికిరాడు. పనికిరాడు కాబట్టి వాడు ఏం చేయాలి? సింహాసనం దింపి, పైగా అధికారంలో ఉన్నప్పుడు తాగాడు కాబట్టి అతను ఏం చేయాలి? చంపేయాలి. తీసుకెళ్ళి చంపేయాలి. ప్రజల్ని పాలించేవాడు తాకూడదు. ప్రజల్ని పాలించేవాడు తాకూడదు. మరి ఈరోజు ఎవరు తాగుతున్నారు? పాలించేవాడు తాగుతున్నాడు, ఆ అందరూ. పైకి ఇప్పుడు ఏమంటారు తెలుసా? తాగడం ఏమైపోయిందట? ఫ్యాషన్. ఫ్యాషనా? తాగడం ఫ్యాషన్ ఏంటండి? పైగా అంటున్నారు కల్చర్ అట ఇది. తాగనోడు ఎవడుప్పుడు? కల్చర్ తెలియనోడు. తాగేవాడు పెద్ద జ్ఞాని. నేడు సమాజం ఇలా తగలడింది. ఆ రోజు అంటుంది, తాగిపోతులు ఎవరో తెలుసా? చచ్చేవాళ్ళు తాగలరా. నువ్వు సింహాసనం మీద కూర్చున్నవాడు అయితే తాగకూడదు, చెరసాల్లో ఉన్నవాడు తాగాలి, చెరసాల్లో ఉన్న ఖైదీ తాగాలి. నువ్వెందుకు తాగుతున్నావు? కొడుకుని ఎలా ప్రశ్నిస్తుంది చూడండి, నువ్వెందుకు తాగుతున్నావు? నువ్వు పరిపాలించే రాజువా, చెరసాల్లో ఉన్న ఖైదీవా? నువ్వెవరో నువ్వు నువ్వెవరో నువ్వు ఆ తాగుబోతులతో ఎందుకు కలిశావు? నువ్వెందుకు తాగుతున్నావు అని కొడుకుని నిలదీసి ప్రశ్నిస్తుంది. మద్యపానాసక్తి అధికారులకు తగదు. ఈ సంగతి నీకు తెలీదా? ఈ సంగతి నీకు తెలీదా? అధికారివైన నీవు, రాజువైన నీవు ఎలా తాగుతున్నావు? తాగిన వాళ్ళు చావాలి కదా, తాగిన వాళ్ళు చావాలి కదా. చచ్చే వాళ్ళకి పట్టించాలి, చచ్చే వాళ్ళకి. ఇంకోటి ఎవరు తెలుసా? పేదల వాళ్ళకి పట్టించాలట. ఎవరికి? మనోవ్యాకుల్యము కలిగిన వానికి. మనోవ్యాకుల్యం అంటే ఇది మనోళ్ళకి వేరేలా అర్థమైంది, ఇది వేరేలా అర్థమైంది. తాగుబోతులు అంటే ఎవరు తాగాలి? ఇప్పుడు తాగొచ్చట ఎవరు? మనోవ్యాకుల్యం కలిగిన వారు. అంటే బాధల్లో ఉన్నవాడు తాగాలట. మనోవ్యాకుల్యం అంటే అది కాదు. మనోవ్యాకుల్యం అంటే అర్థం ఏంటో తెలుసా? పిచ్చోళ్ళు ఉంటారు చూసారా, మానసిక పరిస్థితి సరిగా లేని వాళ్ళు, వాళ్ళు మనోవ్యాకుల్యం కలిగిన వాళ్ళు. మీరు ఆలోచించండి, ట్యాబ్లెట్ మనోవ్యాకుల్యం పిచ్చి పట్టిన వాళ్ళకి ఏమిస్తారు? మత్తు ట్యాబ్లెట్లు ఇచ్చి పడుకోబెడతారు తెలుసా? ఎందుకు? వాడు బ్రెయిన్ సరిగా పనిచేయదు కాబట్టి వాడు ఎవడు ఏ టైంలో ఏం చేస్తాడో తెలియదు తెలియదు కాబట్టి ట్యాబ్లెట్ వేసి పడుకోబెడతారు. ఇప్పుడు మీరు ఆలోచించండి, నేడున్న తాగుబోతులు ఉన్నారే, ఈ తాగుబోతులు మంచోళ్ళ పిచ్చోళ్ళ? నువ్వు మంచోడు అయితే తాగకూడదు, నువ్వు పిచ్చోడు అయితే తాగు, నువ్వు తాగడమే మంచిది. ఎందుకంటే పిచ్చి కుక్కను కట్టినట్టు కట్టేయాలి. పిచ్చి కుక్క తాగుబోతులకు పెట్టిన పేరేంటి తెలుసా? ఇదిగో, ఎవడైతే పిచ్చోడుగా ఉంటాడో వాడికి పట్టించండి, మానసిక పరిస్థితి బాగోనోడికి పట్టించండి, లేదా రేపు చస్తాడే వాడికి పట్టించండి. వాడు ఎలాగో మంచోడు కాదు, వాడిని ఎలాగో చంపేయాలి కాబట్టి పీకల దాకా తాగించే వద్దున్న వాడిని చంపేయండి. అందుకే ఉరిశిక్ష వేసిన ఖైదీకి కూడా ఆఖరి కోరిక అడుగుతారు, నీ చివరి కోరిక ఏంటని. వాడికి ఆ రోజు తినాలనుకున్నది పెట్టేస్తారు, తాగాలనుకున్నది పెట్టేసి తెల్లారేం చేస్తారు? తీసుకెళ్ళి చంపేస్తారు. ఇప్పుడు ద్రాక్షరసం ఎవరు తాగాలి? నెంబర్ వన్ చచ్చేవాడికి పట్టించాలి, నెంబర్ టూ పిచ్చోడికి పట్టించాలి. ఈరోజు ఎవరు తాగుతున్నారు? మంచోడు ఎవడన్నా తాగితే మీరు గమనించండి, వీడు మంచోడు కాదు, వీడు వీడు పిచ్చోడు. వీడు ఆ పిచ్చోడు మాత్రమే తాగాలి, పిచ్చోడు. ఇంకా తర్వాత అంటుంది, ఆ వారు తాగి తమ పేదరికమును మారుతారు. తర్వాత పేదలకు పట్టించాలట. పేదలంటే ఏమీ లేనోడు పాపం తాగితే బాగా మంచిది అనుకుంటున్నారేమో. ఏమీ లేనోడు అంటే అర్థం ఏంటో తెలుసా అండి బైబిల్లో? ఏమీ లేనోడు అంటే అర్థం ఏంటంటే డబ్బులు లేనోడు అని కాదు. దేవుడు ఎప్పుడు డబ్బులు ఉన్నవాడిని ధనవంతుడు అనలా. పూర్వకాలం మీరు గమనిస్తే డబ్బులు బంగారం ఉన్నవాడు కాదు ధనవంతుడు. లేయా అంది ఏమని? నన్ను అందరూ సౌభాగ్యవంతురాలు అంటారంది. దేని బట్టి? దేని బట్టి? లేయాకు పిల్లలు ఉన్నారు, పిల్లల్ని బట్టి సౌభాగ్యవంతులు. పిల్లలు లేకపోతే ఎంత డబ్బున్నా భాగ్యవంతులు కాదు. భాగ్యవంతులు అంటే బిడ్డలు ఉన్నవాళ్ళు, భాగ్యవంతుడు అంటే భార్య ఉన్నవాడు. పేదోడు అంటే ఎవడనుకుంటున్నారు? భార్య లేదు, పిల్లలు లేదంటే అర్థం ఏంటి? వీడు తాడు బొంగడం ఏమీ లేదు, నువ్వు కటిక పేదోడు, నీలాంటి వాడు బతకడమే అనవసరం. అందుకే మీరు గమనిస్తే నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీకు తాగుడు అలవాటు ఉంటే పెళ్లి చేసుకోకండి, పిల్లలు కనకండి. ఏం చేయండి? తాగి తాగి చచ్చిపోండి, దరిద్రం వదిలిపోద్ది. తాగి తాగి చచ్చిపోండి. బైబిల్ ఇచ్చే స్టేట్మెంట్ ఇదే. పేదవాడు తాగాలి. ఏ పేదవాడు? నీకు భార్య ఉంటే తాగడం లేదు. భార్యని ఏమన్నాడు దేవుడు? భార్య బహుమానం తెలుసా? భార్య యెహోవా ఇచ్చు దానం, భార్య బహుమానం, పిల్లలు ఆస్తి. నీకు గనక భార్య గాని పిల్లలు గాని ఉంటే నువ్వు రాజువు, నువ్వు తాగకూడదు. ఆ ఇంటికి రాజువు నువ్వు. నీకు భార్య లేదు, పిల్లలు లేరు, నువ్వెందుకు బతుకుతున్నావో తెలియదంటే అయితే తాగి చచ్చిపో. నువ్వు భూమికి భారం తప్ప ఎవడికి ఉపయోగం లేదు, నీకు ఎవరికి ఉపయోగం లేదు. మళ్ళా చెప్తున్నాను, మీ పిల్లలు కనుక తాగుబోతులైతే చెప్పండి అడుగు, రే నువ్వు తాగుబోతావు కాబట్టి నీకు పెళ్లి చేయం, ఇలాగే తాగి ఏం చేయి, చచ్చిపో, బతకు, నువ్వు చావు అంతే. నీలాంటి వాడు బతకడం అనవసరం. మీ పిల్లల్ని కూర్చోబెట్టి మీరే చెప్పండి, మీరే చెప్పండి, నువ్వు ఇలాగే తాగితే నీకు పెళ్లి పెటాకులు అనవసరం, తాగి తాగి చావు, ఫుల్లుగా తాగి చావు, తొందరగా చావు, దరిద్రం వదిలిపోద్ది. నువ్వు తినే నాలుగు మెతుకులు మిగిలితే ఏ కుక్కను తిని బతుకుతుంది. నువ్వు అనవసరం, నువ్వు భూమికి భారం. నువ్వు కనీసం నువ్వు చస్తే చచ్చిన తర్వాత పురుగులన్నా బతుకుతాయి నాలుగు నేను తిని. నువ్వు బతకడం వేస్ట్. ఇదే చెప్పండి, ఇదే చెప్పండి, ఇదే చెప్పండి. లెమూయేలు తల్లి అదే చెప్తుంది, ఒరేయ్ నువ్వు తాగి పడమైతే రాజుగా పనికిరావు. తాగేవాడు ఎవడో? చచ్చేవాడు తాగాలి, చచ్చేవాడు తాగాలి, పరిపాలించేవాడు తాగకూడదు, అధికారి తాగకూడదు, పెళ్ళం పిల్లలు కలిగిన వాడు తాగకూడదు. మరి ఎవరు తాగాలి? పేదోడు తాగాలి. ఎవరు లేనోడు తాగాలి, తాడు బొంగడు లేనోడు తాగాలి. నీలాంటోడు తాగకూడదు. నువ్వు తాగితే ఆ సింహాసనానికి పనికి రావు అని చెప్పింది చూడండి. ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? ఎవరు? పాస్టర్ గారు కాదు. ఎవరు? తల్లి. ఇప్పుడు చెప్పండి, ఈ ప్రశ్న అడిగితే మీరు సమాధానం చెప్పరు. ఇప్పుడు మీ పిల్లలు ఎవరైనా తాగుబోతులు ఉన్నారా?
మీ పిల్లల్లో చెప్పరు, ఖచ్చితంగా చెప్పరు, నాకు తెలుసు కదా. ఇది అడక్క ముందు అయితే, ఇది చెప్పక ముందు అయితే చెప్తారు. ఏ రోజైనా ఒకవేళ చెప్పకపోయినా లోపల మీకు తెలుస్తుంది కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ రోజైనా లెమూయేలు తల్లి చెప్పినట్టు చెప్పారా? నువ్వు మనిషివురా, నువ్వు నువ్వు ఇలా తాగకూడదని ఎప్పుడన్నా మీ పిల్లలకు బుద్ధి చెప్పారా? చెప్పరు. మరి ఏంటి మన భక్తి ఏంటి? ఆదివారం ఆదివారం మందిరానికి వచ్చి ముసిగేసుకుని మరలా ఆ తాగుబోతు కోసం ప్రార్థన చేయమని పాస్టర్ గారిని అడుగుతావా? నీకు సిగ్గులేదు, చేయడానికి మాకు సిగ్గులేదా? మళ్ళీ పైగా రికమెండేషన్ లెటరు, మా అబ్బాయి పచ్చి తాగుబోతండి, ఆడికి ఆరోగ్యం బాగాలేదండి, మళ్ళీ ఏంటి ఆడు తాగి లివర్ చెడగొట్టేసుకుంటానట, లివర్ను బాగు చేయమని ఎవరు అడగాలి? దేవుణ్ణి మేము అడగాలి. అడిగితే మళ్ళీ రెవల్ దేవుడు బాగు చేస్తాడు, మళ్ళీ ఆడు ఏం చేస్తాడు? తాగుతాడు. అబ్బా, ఇప్పుడు మళ్ళీ మీరు ఏమనుకుంటారు తెలుసు, నేను గొప్ప తల్లిని, నేను గొప్ప తల్లి, నా కొడుకు అంటే అంత ప్రేమ. ఇది ప్రేమ కాదు. తల్లి అంటే ఇది ఎలాగే ఉండాలి. తల్లి అంటే ఎలాగే ఉండాలంటే సింహాసనం మీద కూర్చున్న కొడుకుని చెంపలు వాయించి మాట్లాడుతుంది చూడండి. నువ్వు అధికారిగా పనికిరావు, నువ్వు అధికారిగా పనికిరావు. చచ్చేవాడు తాగేది అది, రోడ్డు పక్కన అడుక్కు తినేవాడు తాగాలి, నువ్వెందుకు తాగుతున్నావు? నీకేం నేర్పించి పెంచాను నేను. ఎలా చెప్పింది చూడండి, ఎలా చెప్తుంది చూడండి. అలా చెప్పి అంటుంది. తర్వాత ఐదో వచనం, ఎందుకు తాగొద్దు అంటుంది చూడండి. ఎందుకు తాగొద్దు అంటుందో, తాగిన ఎడల వారు కట్టడలు మర్చిపోతారు. నువ్వు తాగేసి సింహాసనం మీద కూర్చుంటున్నావే, నీకేమన్నా కట్టలు గుర్తున్నాయా? నువ్వు రాసిన శాసనాలను గుర్తున్నాయా? ఏం గుర్తుంటాయి నీకు? మీరు ఆలోచించండి. తాగిన వాడట డ్రైవింగ్ చేయడానికి పనికిరాడట. పోలీసులు ఆపేస్తారు కదా, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెట్టి. దారంట నువ్వు బైక్ నడపడానికి పనికిరావు, దారంట కారు నడపడానికి పనికిరావు, దారంట లారీ నడపడానికి పనికిరావు, ఏ వెహికల్ నడపడానికి పనికిరావు. అంటే తాగుబోతూ ఇక్కడి నుంచి అక్కడికి నడిపే వెళ్ళే, ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళే వెహికల్ నడపడానికి పనికిరానప్పుడు జీవితం నడపడానికి పనిచేస్తాడా? కుటుంబాన్ని నడపడానికి పనిచేస్తాడా? పనిచేస్తాడా? పనిచేస్తాడు. అందుకే మరలా ఒకవేళ అలాంటి వాళ్ళకు ఉంటే మీ పిల్లల్ని ఇవ్వకండి. మీ అల్లుడు తాగుబోతైతే నేను చెప్తున్నాను, ఆడికి పిల్లనిచ్చి పెళ్లి చేయకండి. ఆడు పనికి మనడు అడిగితే కరాగా చెప్పండి, మేము ఇవ్వమని. సిగ్గు వస్తుంది. లేదు మా అమ్మాయి కూడా తాగేస్తుందంటే మేము ఏం చేయలేము, ఇక తాగేసి చచ్చిపోండి, ఇక ఇంకా అంతమించి ఏం లేదు. ఎందుకంటే మధ్యకాలంలో కొత్త న్యూస్లు, కొత్త కొత్త న్యూస్లు అంటే తెలుసా, మొన్న థర్టీ ఫస్ట్ నైట్కి మొన్న థర్టీ ఫస్ట్ నైట్కి కాలేజీలో చదువుకున్న అమ్మాయిలందరూ ఫుల్గా తాగేసి రోడ్ల మీద డ్యాన్సులు వేశారట. అప్డేట్ అయింది, పాట పాడుకోవాలి మనం. లేచింది, నిద్ర లేచింది మహిళా లోకం. ఎందుకు? ఏం ఉద్ధరించడానికి? బీర్ సీసాలు తాగడానికి.
పురుషుడు తాగితేనే ఇన్ని తిట్లు తిట్టిందంటే కూతురు అయితే చంపేసినేమే కూడా. కొడుకు రాజైన కొడుకు నిన్ను తిట్లు తిట్టిందంటే కూతురు అయితే ఏం చేసినావు మరి? ఎలాంటి మాటలు మాట్లాడుతుంది. వాడు కట్టడలు మర్చిపోతాడు, దీనులందరికీ అన్యాయము చేయుదురు అని చూడండి. నువ్వు రాజుగా పనికిరావు అని చెప్తుంది. నువ్వు రాజుగా పనికిరావు. ఇది ఒక తల్లి కొడుకు ఉపదేశిస్తున్న ఉపదేశం. ఉపదేశం. తల్లికి ఎంత కోపం వచ్చిందంటే దేవునికి ఎంత ఇంకెంత కోపం వస్తుంది? మీరు ఇప్పుడు ఆలోచించండి. వ్యవస్థలు సరిగా లేకపోతే, ఇంకా చెప్పాలండి, కుటుంబాలు సరిగా లేకపోతే వ్యవస్థలు పాడైపోతాయి. వ్యవస్థలు పాడైపోతే దేశాలు పాడైపోతాయి, ప్రజలందరూ పాడైపోతారు. ప్రజలందరూ పాడైపోతే పైనున్న దేవుడు కోపం వస్తుంది, పైనున్న దేవుడికి. అందుకే ఎవరి బాధ్యత వారు సక్రమంగా నెరవేర్చాలి. అందుకే మీరు ఏం చెయ్యాలో ఇక్కడ ఉన్న పాస్టర్ గారు చెప్పాలి. ఇంటికి వెళ్ళి మీ పిల్లలకు పాస్టర్ గారు చెప్పరు. దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? మీ పిల్లలు కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, నడిచినప్పుడు, తర్వాత పండుకున్నప్పుడు ప్రతిసారి చెప్పాలన్నాడు. ప్రతిసారి ఈ మాటలే. నీకు ఇది తగదు, నువ్వు ఎలా బతకాలి, నువ్వు ఎలా బతకాలి అని నువ్వు చెప్పాలి. చెప్పకపోతే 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 నీ తోలు తీస్తాడు, నీ తోలు తీస్తాడు. దేవుడు సమాజం మీద మోపిన నేరం ఏంటో తెలుసా అండి? ఇవన్నీ చిన్న చిన్న అనుకుంటున్నాం మనం, చాలా చిన్నవన్నీ. దేవుడు సమాజం మీద మోపిన నేరాలు ఏంటో తెలుసా? చూడండి, లోకాస లోకగారు రాసిన సువార్త ఏమన్నాడు? పెండ్లాడుచు, ఏమన్నాడు? పెండ్లాడుచు. ఏంటి పెండ్లా? అదేమన్నా ఆట? పెండ్లాడు పెళ్ళి ఎన్నిసార్లు చేసుకోవాలంటే పెళ్ళి ఎన్నిసార్లు చేసుకోవాలి? ఒకసారే కదా. పెండ్లాడుచు అంటే పెండ్లాడుచు అట, పెండ్లాడుచు అట. ఈ పెండ్లాడుచు ఏంటి? మాటి మాటికి పెళ్లి చేసుకోవడానికి. నోవా జలప్రళయంలో వాళ్ళు చేసిన పని ఏంటో తెలుసా? తింటున్నారు, తాగుతున్నారు. రెండవది పెండ్లాడుచు ఉన్నారట. మాటి మాటికి పెళ్ళి. ఇంకా చెప్పాలంటే రోజుకో పెళ్ళి, పూటకో పెళ్ళి, ఏ ఇష్టానుసారంగా పెళ్లి చేసుకుంటున్నారు. నేడు కల్చర్ కూడా అయిపోయింది. నేడు కల్చర్ ఈరోజు చేసుకుంటున్నారు, రేపటికి విడిపోతున్నారు, మళ్ళీ ఎల్లుండి ఇంకోటి చేసుకుంటున్నారు. మీ ఇష్టానుసారంగా చేసుకుంటూ ఉంటే దేవుడు ఊరుకుంటాడు అనుకుంటున్నారా? ఒక పురుషుడికి ఒకే స్త్రీ, ఒక స్త్రీకి ఒకే పురుషుడు. ఇది దేవుడు రాసిన చట్టం, ఇది లా, ఇది గాడ్ లా. దేవుడు విధించిన చట్టాన్ని పక్కన పెట్టేసి మీ ఇష్టానుసారంగా చేసుకుంటే అని చూస్తూ ఊరుకుంటాడు అనుకుంటున్నారా?
అని చూస్తూ ఆ రోజు వాళ్ళ మీద మోపిన నేరం ఇదే. ఏం చేశారు వాళ్ళంటే అదే అంటున్నాడు. ఏంటదంటే వాళ్ళు తింటున్నారు, తాగుతున్నారు. తింటే తాగితే నీకేంటంటే తిని తాగిన వాడు మర్చిపోతాడు, వాడు పూర్తిగా కట్టళ్ళు మర్చిపోతాడు, కట్టళ్ళు మర్చిపోతాడు పూర్తిగా. ఈరోజు దేవుని కట్టళ్ళు మర్చిపోయి బతుకుతున్నారు. అందుకే దేవుడికి తాగుడు అంటే చెడ్డ జరాకు, చెడ్డ జరాకు. ఇష్టానుసారంగా తాగి, తాగిన మత్తులో, తిండి మత్తులో పడి దేవుని ఆజ్ఞలు మర్చిపోతే ఒకనాడు జలప్రలయాన్ని రప్పించి తుడిచేశాడు. మనిషిని భూమి మీద ఉండనివ్వలేదు, ఒక్క మనిషిని భూమి మీద ఉండనివ్వలేదు. ప్రతి ఒక్కడు చావడానికి అర్హుడని చెప్పాడంతే. కావాలి ఈ జలప్రలయంలో నువ్వు బతకాలి అంటే నీకు నేను విధిస్తున్న పనేంటో తెలుసా? నీవు గనక వాడ కట్టుకుంటే బతుకుతావు, కట్టుకోకపోతే చేస్తావు, వాళ్ళతో పాటు నువ్వు చేస్తావు. ఆయన చేసివ్వలేదు, ఆయన చేసివ్వలేదు. ఆయన కేవలం చెప్పింది ఏంటంటే కొలతలు చెప్పాడట అంతే. ఇలా చేసుకో, ఇలా చేసుకో, నమూనా దేవుడు చెప్పాడు. కష్టపడింది నోవహు, కష్టపడ్డాడు. ఒక నోవహు తన బతుకు కోసం కష్టపడి కట్టుకున్న వాడ ఆయన కట్టుకుంటే ఆ కట్టుకున్న వాళ్ళు కుటుంబాన్ని కుటుంబాన్ని ఎక్కనిచ్చాడు. మిగిలిన వాళ్ళందరినీ జలప్రలయంలో చంపేశాడు. ఏం చేశారు ప్రభువా? ఏం చేశారు వాళ్ళంటే ఆయన చెప్పిన మాట ఒకటే, వాళ్ళు తింటున్నారు, తాగుతున్నారు, వాళ్ళు తింటున్నారు, తాగుతున్నారు. ఇది నోవహు దినాల్లో జరిగింది, అందుకే చంపేశాను అన్నాడు. రెండవది, రెండవ సందర్భాన్ని ఎత్తు చెప్తాడు చూడండి, ఇరవై ఎనిమిదో వచనం, ఇరవై ఎనిమిదో వచనం, లోతు దినముల్లో జరిగినట్టును జరుగును. ఆ సేమ్ టు సేమ్, జనులు తినుచు తాగుచు. జనులు తింటున్నారట, రెండవది తాగుతున్నారు. సేమ్ టు సేమ్ అదే రిపీట్ అవుతుంది చూడండి. తింటున్నారు, తాగుతున్నారు, తింటున్నారు, తాగుతున్నారు. రెండవది కొత్తగా యాడ్ అయిందండి తెలుసా? కొంటున్నారు, అమ్ముతున్నారు. ఏం కొంటున్నారు? జల ప్రళయంలోనైతే నోవహు జల ప్రళయంలో పెండ్లాడుచు పెండ్లికి బడుచున్నారు. ఇప్పుడు లేవు, లో దినాలు లేవు. మరి ఏం చేస్తున్నారంటే కొంటున్నారు. ఏం కొంటున్నారు? ఏమైనా కొంటారు, ఏమైనా కొంటారు. ఈరోజు కొంటలేదా? ఒకప్పుడు ఇది పెళ్లి చేసుకోవాలండి, ఒకప్పుడు ఇది పెళ్లి చేసుకోవాలి, శృంగారానికి పెళ్లి చేసుకోవాలి. ఒక స్త్రీతో కలవాలంటే పెళ్లి చేసుకోవాలి, ఒక పురుషునితో కలవాలంటే పెళ్లి చేసుకోవాలి, ఈ శరీర కోరికలు తీర్చుకోవాలంటే పెళ్లి చేసుకోవాలి. ఇది నోవహు దినాలలో. లోతు దినాల్లో చేసుకోక్కర్లా.
ఏం చేస్తే ఏం చేస్తే ఏం చేస్తున్నారట? కొనుచు అమ్ముచు, కొనుచు అమ్ముచు. తింటున్నారు, తాగుతున్నారు, కొంటున్నారు, అమ్ముతున్నారు. ఏం కొంటున్నారు? అవసరమైతే అమ్మాయిని కొనుక్కుంటారు, అవసరమైతే అబ్బాయిని కొనుక్కుంటారు. రెండవది అమ్ముతున్నారట. ఏం అమ్ముతారు? ఈరోజు శరీరాలే అమ్ముకుంటున్నారు. ఈ రోజే కాదు, ఆ రోజు కూడా అమ్ముకున్నారు. ఈరోజు శరీరాలు అమ్ముకున్నారట. ఈరోజు శరీరాలు అమ్ముకున్నారు. శరీరం ఒక ఆవిడ అమ్ముతుంది, ఇంకొకడు కొంటున్నాడా? శరీరం అమ్మడం ఏంటి? శరీరం అమ్మడం ఏంటి? ఏమమ్ముతున్నావు? ఒక రాత్రికి శరీరాన్ని అమ్మేస్తుందట ఒక ఆవిడ. ఒక రాత్రికి శరీరాన్ని అమ్మేస్తున్నాడట ఒక ఆయన. ఒక రాత్రికి శరీరాన్ని కొనుక్కున్నాడట ఒక ఆయన. ఆవిడ అమ్ముతుంది, ఈడు కొనుక్కుంటున్నాడు. కొంటున్నారు, అమ్ముతున్నారు, కొంటున్నారు, అమ్ముతున్నారు. నాడు అదే చేశారు, నేడు ఇదే చేస్తున్నారు. ప్రభువు చెప్పిన మాట, ఆయన నోటి వెంట వచ్చిన మాట, ఇంకా చెప్పాలంటే నాడు పెండ్లాడుచూ ఉన్నందుకే నీళ్లతో కడిగేశాడు. సొదొమను ఏం చేశాడు తెలుసా? నీళ్లతో కాదు కడిగింది, మరి దేంతో? అగ్నితో కడిగాడు. అగ్నితో కడిగాడు, అగ్నితో కడిగాడు. ఎందుకో తెలుసా? నాడు పెళ్లి లేగలగా కలిస్తేనే, లేగలగా కలిస్తేనే ఒప్పుకోలేదు ఆయన. లేగలగా కలిస్తేనే, లేగలగా కలిస్తే అగ్నితో కడిగేసాడండి. అగ్నితో. నైతిక విలువలు మర్చిపోతే, నా ఇష్టం నా ఇష్టమని ఎలా పడితే అలా బతికితే దేవుడు కడగడానికి సిద్ధపడతాడు. దేవుడు కడగడానికి సిద్ధపడతాడు. దేంతో కడుగుతాడంటే, ఇదిగో లోతు దినాల్లో అగ్ని గంధకాలు కురిపించి కడిగేశాడు. ఎప్పటికీ అది అలాగే ఉంది. కడిగేసిన దేవుడు మరలా దాని చోట ఒక మొలక కూడా మొలవనలేదు. ఎందుకు మొలవ తెలుసా అండి? మీరు గమనించండి, మన కోనసీమలోనే కొన్ని సంవత్సరాల క్రితం, పది సంవత్సరాల క్రితం అనుకుంటా, బ్లోవుడ్ జరిగింది. పది సంవత్సరాలకు ముందే అనుకుంటా, అగ్ని ప్రమాదం, గ్యాస్ లీకేజ్ అయ్యి పేలిపోయింది. మొత్తం అందరూ తెలుసు కదా. భయంకరంగా కాలిపోయారు అందరూ, భయంకరంగా. ఆ చుట్టుపక్కల ప్రదేశం అంతా కొబ్బరి చెట్లతో సహా సమస్త పచ్చని చెట్లు సైతం తగులడిపోయినాయి. ఆ కొత్తలో అటు వెళ్తుంటే ఆ ఆనవాళ్ళు అలాగే ఉండేవండి, ఇక్కడే ఆ ప్రమాదం జరిగిందని. ఇప్పుడు వెళ్తే కనపడుతుందా మీకు? ఇప్పుడు వెళ్తే గుర్తుపట్టలేం. ఎందుకో తెలుసా? మారిపోయింది. పచ్చని చెట్లు మొలిచేసాయి, పచ్చని చెట్లు మొలిచేసాయి. దాన్ని మనం గుర్తుపట్టలేం. అక్కడ ఉన్న వాళ్ళు చెబితేనే తప్ప, పరిశీపెట్టి చూస్తేనే తప్ప, పరిశీలిస్తేనే తప్ప ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పలేం.
కాలం ప్రతీది కూడా మార్చేస్తుంది. ఎలాంటి భయంకరమైన ప్రమాదాన్ని మార్చేస్తుంది, భయంకరమైన పరిస్థితులు కూడా మరిపించేస్తుంది. కానీ సొదొమ పరిస్థితి ఎప్పటికీ ఆనవాళ్ళు అలాగే ఉన్నాయి, కాలిపోయిన ఆనవాళ్ళు అలాగే ఉన్నాయి. అక్కడ కనీసం ఒక పచ్చని మొక్క కూడా మొలవనలేదు. ఎందుకు మొలవనవ్వలేదు? ఎందుకు మొలవనవ్వలేదు దేవుడు? ఎందుకు మొలవలేదు తెలుసా? ఎక్కడ మొలవకూడదు. సాక్షార్థంగా అంచె దినాల వరకు ఇది ఇలాగే ఉండాలి. దేనికి సాక్ష్యం? దేనికి సాక్ష్యం? ఒకరోజు బరి తెగించి తిరిగితే, ఒకరోజు బరి తెగించి తిరిగితే నేనేం చేశానో మీకు తెలియాలి. నేను ఒకడున్నాను పైన, నేను ఒకడున్నాను. రాయ్, మీరు చట్టాలు మార్చేసుకుంటారు నాకు తెలుసు. మనం మేధావులం అండి, మన చట్టాలు మనం సవరించేసుకుంటాం. ఇప్పుడు హైకోర్టులు ఇస్తున్న తీర్పులు చూసారా? భార్య కట్ట పెళ్ళయింది, భర్త ఉన్నాడు. ఆ భార్య పెళ్ళైన తర్వాత కూడా ఇంకొకరిని ప్రేమించవచ్చట. మన చట్టాలు చెప్తున్నాయి. పెళ్ళైన తర్వాత కూడా ఆవిడకి ఈ భర్తే కాదు పక్కింటోడు నచ్చాడంటే ఆయన కూడా ఏం చేయొచ్చు, ప్రేమించవచ్చట. ఇది చట్టమా? ఇది చట్టమా? ఇలాంటి చట్టాలు చేసుకోండి. ఎందుకు? మన ఇష్టం, మన చేతిలో ఉన్నాయి కదా. నువ్వు మార్చేసుకుంటావేమో, నువ్వు మార్చేసుకుంటావు, కానీ దేవుడు మార్చడు. ఆయన రాసేసాడు, రాసేసాడు. ఆయన రాసుకున్న చట్టాలు ఏవి మారవు, ఏవి మారవు. పద్దెనిమిది సంవత్సరాలు దాటితే ఏం చేయొచ్చు? తాగొచ్చు, తినొచ్చు, తిరగొచ్చు, ప్రతి ప్రతి నీచమైన కార్యం చేయొచ్చు. పైగా వ్యభిచారం ఒకప్పుడు తప్పేమో, ఇప్పుడు తప్పు కాదట, ఇప్పుడు తప్పు కాదట. అన్నిటికీ చట్టాలు అమలైపోతున్నాయి. ఏంటంటే ఇది తప్పు కాదు, ఇది తప్పు కాదు, ఇది తప్పు కాదు. కొత్త కొత్త చట్టాలు మీరు రాసేసుకుంటున్నారు, నాకు తెలుసు, రాసుకుంటారు. లోకం మిమ్మల్ని తప్పు పట్టదు, లోకంలోని అధికారులు మిమ్మల్ని తప్పు పట్టరు. కానీ నేననేవాడిని ఒకడిని ఉన్నాను. నేను ఎక్కడున్నాను? పైనున్నాను. పైనున్న అందరినీ చూస్తున్నాను. సొదొమకి తీర్పు తీర్చిన వాడు ఎవడో లేడు. నోవహు జలప్రళయంలో తీర్పు తీర్చిన వాడు ఎవడో లేడు. అప్పుడు కోర్టులు లేవు, చట్టాలు లేవు, వాళ్ళకి తీర్పు విధించింది లేదు, శిక్షలు వేసిన వాళ్ళు ఎవరు లేరు. ఆ టైంలో ఒక ఆయన శిక్ష విధించాడు. ఆ టైంలో విధించిన వాడు అప్పటి నుంచి ఎప్పటికీ ఉన్నాడు. అది సాక్ష్యం ఎందుకు పెట్టడం అనుకుంటున్నారు? మీకు నచ్చినట్టు మీరు బతికితే, మీరు నచ్చినట్టు మీరు జీవిస్తే, పైన నేను ఒకడు ఉన్నాను, నేను చూస్తూ ఊరుకోను, నేను చూస్తూ ఊరుకోను, నేను చూస్తూ ఊరుకోను. మీ అంతు తేలుస్తాను, మీ అంతు తేలుస్తాను. అందుకే సాక్షార్థంగా నాడు దాన్ని కాల్చేసి ఎప్పటి.